హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తిరుపతిలోని శ్రీ రామకృష్ణ మిషన్ are ధ్యాన మందిరం గురించి మాట్లాడుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి Vinayak Nagar, Alipiri road, Tirupati, in front of ISKCON. ISKCON Tirupati ఎదురుగానే ఎదురుగా ఉండే రోడ్లో ఉంటుంది. దీనికి స్టార్టింగ్లో బుక్స్ షాప్ ఉంటుంది. దాని తర్వాత అలా లోపలికి వెళ్తే మనకి చాలా మంచి కన్స్ట్రక్షన్ తోటి విశాలంగా ఒక మందిరం, ధ్యాన మందిరం లాగా ఉంటుంది. లోపల రామకృష్ణ శారదాదేవి ఫొటోస్ ఉంటాయి. కొంతమంది ధ్యానం కూడా చేసుకుంటున్నారు. ఇటు చూసేద్దాం. ఇక్కడ ఒక చిన్న గుడిలాగా ఉంది. అలా కొంచెం ముందు రైట్కి వెళ్తే ఇంకొక స్మాల్ గుడిలాగా ఉంది. దాంట్లో విగ్రహాలు ఉన్నాయి. చూసారు కదా. ఇక్కడ పిల్లలు కూడా వస్తున్నారండి ధ్యానం చేసుకోవటానికి. అలా లోపలికి వెళ్తే మనకి ధ్యాన మందిరం ఉంది. మధ్యలో రామకృష్ణ పరమహంస బొమ్మ పెట్టారు, ఫోటో ఉంది. చక్కగా విశాలంగా ఉందండి. వితౌట్ పిల్లర్ నిర్మించారు. ఇది meditation room, so that disturbance లేకుండా ఉంటుందని. గోడలకి డిఫరెంట్ ఇది ఉంది. ఇదేమో చెప్పాను కదండి, ఇది బుక్ స్టాల్. పైన వివేకానంద ఫోటో ఉంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈ మెయిన్ ఎంట్రన్స్లోంచి మనం అలా లోపలికి వెళ్తే ఇందాక కనిపించిన ధ్యాన మందిరం కనిపిస్తుంది. ఈ కలర్ కూడా మొత్తం ప్లెజెంట్గా ఉండటానికి పింకిష్ రెడ్ లాంటి కలర్ వేశారు. చెట్లు కూడా చాలా ఎక్కువే పెంచారు. చాలా ఆహ్లాదంగా ఉందండి. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు ఇస్కాన్తో పాటు ఈ మందిరానికి కూడా వెళ్ళటానికి చూడండి. ఇక్కడ కూడా శంకు చక్రాలు వాడారు. పైన గోపురం ఏమో బెంగాల్లో ఉండే టెంపుల్స్ గోపురం లాగా నిర్మించారు. ఇదంతా cement construction. So Sri Ramakrishna Seva Samithi board name plate అప్పుడు ఇనాగ్రేషన్ చేసినప్పుడు పెట్టినట్టున్నారు. ఇక్కడ పక్కనే చిన్న గార్డెన్ ఉందండి. ఈ గార్డెన్లో కొలను ఒకటి ఉంది. ఆ కొలనులో కొన్ని తామర లాంటి చెట్లు పెట్టారు. అలా కొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లాగా ఉంది. ఆ పైన గెస్ట్ హౌసెస్ అనుకుంటండి. ఇది ఒక పెద్ద ట్రీ కూడా ఉంది. ఏం చెట్టో తెలియదు కానీ ఇలా ముందరకెళ్తే పార్కింగ్ షెడ్ వచ్చింది. పార్కింగ్ షెడ్ పక్కనే ఆ కనిపించే బిల్డింగే గెస్ట్ హౌసెస్ అనుకుంటా. ఇక్కడ ఏదో కళ్యాణ మండపం లాగా కట్టారండి. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అవి పెట్టున్నారు. లోపలికి వెళ్ళలేదు. మనం కొంచెం ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి దగ్గరికంటే వెళ్దాము. లోపలికి వెళ్ళ వెళ్ళట్లేదండి, ఎందుకంటే మనకి తెలియదు పర్మిషన్ ఉందో లేదో. బయట టెంపుల్ వరకు అయితే we can enter, అది ఓపెన్ టు పబ్లిక్ కాబట్టి. Please share and subscribe and support this channel by clicking and comment.